టిఫిన్ చేసి చూడండి సెల్ చూసుకుంటుంది బిడ్డ. ఇగో నా చెల్లెలు బిర్యానీ కోసం ఆరాటపడుతుంది. ఇప్పుడు ఈ ఇంటికి ముఖ్యమైన ఘట్టం అటువంటి సునీత గారు, నేను వస్తున్నా. హాయ్ సునీత గారు,
ఇవాళ పనామ రాలేదు, గిన్నెలు రుద్దుతున్నా.
టిఫిన్ చేశారండి మీరు?
చేసాము.
ఓకే అండి, బాగున్నారండి మీరు?
బాగాలేదండి, ఎండ కొడుతుంది.
ఇంకా ఎండ
వంకాయలు ఉన్నాయి, కోతులు వస్తున్నాయి, కట్ చేసుకోవచ్చు కదా చెట్లకి.
వంకాయలు ఎన్నిసార్లు వంకాయలు పెడతారు? చెట్లకు కాస్తున్నాయి కదా అని వంకాయలే వంకాయలేగా.
డాక్టర్
చెట్లకి వంకాయలు కాస్తున్నాయి కదా, నీకు వంకాయలు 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 అని ఇంకేం లేదా దాని మించి?
నాగేశ్వర
ఎవర్రా సౌండ్ పెట్టింది మళ్ళీ?
నాగేశ్వరరావు గారికి ఇవ్వండి.
ఇక్కడ అగో మా గేట్ దగ్గర కుక్క పిల్ల కుక్క కనిపిస్తుంది చూసారా? దాని పేరు రాజులు. అన్నిటి కుక్కల పేరు రాజులు. ఇప్పుడు కోత వస్తే అవి పిలవగానే కోతులు కోతులు అల్లిస్తున్నాయి అనమాట. బాగానే ఇప్పుడు కొంచెం డెవలప్ అయ్యాయి అవి. సో వీళ్ళకి బిర్యానీ చేసి ఎలా ఉందో పెడతానో చూసేయండి. Thank you అండి. ఓకే, ఇప్పుడైతే బిర్యానీ చేయబోతున్నా. హాయ్ లక్కులు, హలో లక్కులు వచ్చింది.
నేను చాలా వస్తుంది బిర్యానీ మీద.
చాలా రోజులు అవుతుందా? ఏంది చాలా రోజులు అవుతుందా?
నేను రేణు కూడా తినాలి.
నువ్వు బిర్యానీ తిని చాలా రోజులు అవుతుందా?
అవునా కాదా? నేను
త్రీ డేసో ఫోర్ డేసో.
అక్కడ చేసి
ఇంతను ఒకటి
చేసిన చేసిన
బాగానే చేస్తుంది, దానికేంది సూపర్ చేస్తుంది.
నెలలో ఒక అందరికి ఒక రోజు అంటే మాకు నెలలో ఇరవై ఐదు రోజులు బిర్యానీ ఉంటుంది
ఎవరు మీ ఇంట్లోనా?
మా ఇంట్లో మనం హోలీ రోజు ఆడినాం. హోలీ రోజు వండినాం
సునీత, నాకు స్టవ్ పెట్టాలి, అది ఇది కుదరదు.
దీన్ని.
హోలీ రోజు
బిర్యానీ ఆకు, సాజీరా, లవంగాలు, యాలకులు, కొంచెం మరాఠీ పువ్వు ఉంది, దాచిన చెక్క, అనాస పువ్వు, ఇవన్నీ వేసాము.
నాకు ఇప్పుడు నవ్వుతూనే ఉన్నాను.
సాల్ట్ వేయలేదు కదా సునీత గారు మీరు? సాల్ట్ సాల్ట్ వేసుకోవాలి, బాగా ఉప్పు ఉప్పుగా ఉండాలి వాటర్, అప్పుడే మనకి పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, కొంచెం నెయ్యి,
నెయ్యి
పిడుగు మళ్ళీ
అలాగే సాల్ట్. సాల్ట్ వామ్మ అంటారు చూడండి మీరు. ఒకటి, రెండు, మూడు, మూడున్నర అంత సాల్ట్ వేస్తేనే మనకి పర్ఫెక్ట్గా నీళ్ళు ఉప్పు ఉప్పుగా ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ కరెక్ట్గా వస్తుంది.
వదినా
నీళ్ళు ఎన్నైనా పోసుకోవచ్చు, బాస్మతి రైస్ ప్రాబ్లం ఏం లేదు. ఇది మనం ఎట్లాగో మనం దీంట్లోంచి దీంట్లో ట్రాన్స్ఫర్ చేస్తాం కదా రైస్. ఒక ఓకే, ఇప్పుడు ఈ స్టవ్ వెలిగించాలి.
వెలిగించి వెలిగించి పెద్ద స్టవ్ పెట్టరాదు,
పెద్దది ఇదే సురేష్. ఓ అదా, నువ్వు పెట్టింది అయిపోయింది.
సింగిల్
ఇప్పుడు ఇది కేజీ రైస్. ఇప్పుడు ఇది సునీత, ఈ చిన్న గిన్నెలో కదా చికెన్ వేసుకున్నాను. దీంట్లో మనకు కావాల్సిన మసాలా దినుసులు కూడా కలిపేసుకుందాం. వన్స్ అగైన్ ఇప్పుడు చేసేస్తాను. సో దీనికి కారం, ఇది మసాలా కారం అండి, ఘాట్ ఎక్కువగా ఉండదు, అంటే ఆ స్మెల్ ఫ్లేవర్ బాగుంటుంది కాబట్టి అది మనం గ్రేవీ కోసం అన్నట్టుగా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు, ఒక ఒక ఐదు ఆరు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది లేదు అంటే మీరు గరం మసాలా వేసుకోవచ్చు, ఒక పెద్ద స్పూను. ఇది అలా స్పైసీనెస్ కోసం కారం. అండ్ పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మీకు అవైలబుల్గా ఉంటే. ఎక్కువ వేస్తే పచ్చిమిరపకాయల వాసన వస్తుంది, వేయం మేము. అల్లం వెల్లుల్లి పేస్ట్
నిమ్మకాయలు అయిపోయినాయి, నారింజ కాయలు
ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలి.
నారింజ కాయలు
కొత్తిమీర, పుదీనా, నారింజకాయ వద్దు, పెరుగు పుల్లగా ఉంది కదా.
తోడేసింది బిర్యానీ.
ఫ్రైడ్ ఆనియన్స్ అనిపిస్తుంది సురేష్, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా, ఫ్రైడ్ ఆనియన్స్ ఇవి. అలాగే దీంట్లో కొంచెం పసుపు, ఆల్రెడీ మసాలా కారంలో పసుపు ఉంటుంది, కారాలు తీసేసింత. ఉప్పు కూడా, పసుపు, కొంచెం నెయ్యి,
పెరుగా
పెరుగు, పుల్లగా ఉన్న పెరుగు, పుల్లగా ఉన్న చూసుకోండి బాగా బాగుంటుంది పుల్లగా ఉన్న పెరుగు. ఓకే, మనం వీటిని బాగా కలుపుకుందాం.
అలా కమ్మట వాసన వస్తుంది.
ఏంటిది? ఏంటి?
మంచిగా మంచిగా మసాలా పట్టించండి. దీంట్లో మనం కాచుకున్నాం కదా నూనె, ఏది ఆనియన్స్ వేయించుకున్న నూనె వేసుకుందామండి. చూడండి ముక్కలకి ఎంత బాగా పట్టింది. ఆ మసాలా కారం వేసుకుంటే ఏంటంటే గ్రేవీ మంచిగా ఉంటుంది, స్మెల్ చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. జరగ
ఏం కూర మమ్మ?
చికెన్ బిర్యానీ. అవును,
డాడీ జోబులో చాక్లెట్లు ఉన్నాయి.
ఇప్పటికే చాలా చాక్లెట్ తిన్నారు కదా మీరు, తినొద్దు సరేనా? Good girls. ఇదనమాట. ఇప్పుడు రైస్ ఉడికిన తర్వాత దీని మీద ట్రాన్స్ఫర్ చేయడమే జస్ట్. ఓకేనా అండి? సెవెంటీ అది ఎయిటీ పర్సెంట్ ఉడికాక రైస్ దీ ఎయిటీ పర్సెంట్ ఉడికాక రైస్ని దీంట్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసేయడమే సరిపోతుంది. అది రైస్ ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. Thank you. నన్ను ఉప్పు వేయలేదండి, అందుకే వీటికి సరిపడ ఉప్పు వేయాలి.
ఓ తినకూడదు.
ఆల్రెడీ అందులో వేసిన రైస్లో.
రైస్లో ఉప్పు, అక్కడ ఉప్పు వేస్తే అన్నం పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట టేస్ట్. లేకపోతే మీకు చికెన్ బిర్యానీ టేస్ట్ రాదు. అందుకే వాటర్ ఎప్పుడైనా ఉప్పు ఉప్పు ఉండాలి బాగా, మీకు నోట్లో పోసుకొని సవ్వ ఉప్పు ఉండాలి, అప్పుడే మనకి బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇంకా చూడండి గ్రేవీ ఎంత బాగా వచ్చిందో కదా, చిక్కగా.
ఉమ్.
ఇంత చిక్కగా ఉంటేనే మనకి తినేటప్పుడు కూడా బాగుంటుంది. మా రేణుకి అయితే ఇరవై నాలుగు గంటల బిర్యానీ పెట్టిందండి, చాలా ఇష్టం కదా రేణు.
ఆ, అవునండి.
అర్పితాకైతే మరి వీళ్ళది వీళ్ళకి పిల్లలకి లక్కులలో కూడా ఇష్టమేనా? చేపలు ఎక్కువ తింటుంది కదా చిన్నది, అసలు అది ఏదైంది అంటే ఆల్ రౌండర్
ఉమ్. చిన్న చ అన్నీ ఫలానా కూర వద్దన్నది అన్నీ పచ్చడన్నా పచ్చడితో సహా తింటుంది.
వద్దా? అవును అన్నీ తింటుంది అది మాత్రం మంచి. నువ్వు తిన్నట్టే అది కొంచెం, నువ్వు కూడా అంతకు ఏది ఉంటే అది వేసుకొని తిన్నట్టుగా చిన్నప్పుడు, అదే అలవాటు వచ్చినట్టుంది.
అంతే.
ఎవరు వచ్చారా? వాళ్ళ పనిలో వాళ్ళు బిజీగా ఉన్నారు. సో రైస్ అయితే అయిపోయింది, మనం ఇప్పుడు దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. సో పక్కన ఉన్నాయన్నీ కూడా పక్కన పెట్టేసుకుంటా.
లైట్ వేసుకుంటా, కొంచెం ఇలా అనుకొని ఓకే. కిలో వండితే ఎంత అయిందో చూడండి. ఎప్పుడైనా సరే బాస్మతి బియ్యం పాత తెచ్చుకోండి, పాత ఉండాలి. అంటే మనకి లైక్ పాత బియ్యం అంటే స్మెల్ మంచిగా వస్తాయి, అవి సువాసన వస్తుంది, సువాసన. అయిపోయింది ఆల్మోస్ట్, ఇంకేం లేదు దీంట్లో. స్టవ్ ఆఫ్ చేశాను. ఈవెన్గా అనుకుంటున్నాను. మనం ఫుడ్ కలర్ ఏమి యాడ్ చేయట్లేదండి. మనకి కొంచెం ఆయిల్ ఆయిల్గానే ఉంది పైన అంతా కూడా, మరీ ఎక్కువ ఆయిల్ అవసరం లేదు, సరిపోద్ది ఇది మనకి. కావాలంటే పైన నెయ్యి కొంచెం వేసుకోవచ్చు. ఫ్రైడ్ ఆనియన్స్ వేస్తున్నాను, వేస్తేనే బాగుంటుంది. కొత్తిమీర పుదీనా తీసుకొని వేస్తున్నాను.
సో ఇప్పుడు దీని మీద గట్టిగా మూత పెట్టేసుకొని బరువు పెట్టాలి. ఇదిగోండి సన్నటి మంట పెట్టేసి, పెద్దగా ఎడల్పుగా ఉంది గిన్నె, అందుకే బర్నర్ పెద్దగా ఉన్న స్టవ్ తీసి పెద్దగా ఉన్నది వెడల్పుగా ఉన్న స్టవ్ మీదే స్టవ్ తగ్గించేసి మంట తగ్గించేసి ఫ్లేమ్ పెట్టేసాను అనమాట అండి. ఇది కరెక్ట్గా ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఆన్ చేసిన తర్వాత దింపేసుకోవడమే.
చూసారండి, నేనైతే ఎటైనా ఫంక్షన్కి పోతా పెట్టంటే ఎవరు పెడితే నేను పెట్టను అనే పెట్టను అనేవాడు. వాళ్ళ చెల్లి కోసం అయితే కర్లీ హెయిర్ మొత్తం నేను ఉన్నగా చేసి పెడుతున్నా జుట్టునైతే.
మా చెల్లె రాక రాక వస్తుంది.
ఫేస్ కనబడట్లే రేణుది.
వద్దులే వద్దులే వద్దు, ఆపే వీడియో ఆపే, మర్చిపోయినా సారీ, వద్దులే వీడియో ఆపే.
ఓకే,
మా చెల్లి ఎప్పుడు అడగదండి.
ఆయిల్ అక్కులు సెలవులు ఇచ్చారా?
మా కోడలు మా కోడలు ఎలా ఉంది నిన్న వీడియో తీసాము ఇన్స్టాగ్రామ్లో చూడండి, బంగారు తల్లిలా ఉంది మా చిన్న కోడలు. మా కోడలు కరివే లేదు నాకైతే.
కొడుకులు లేకపోయినా కోడళ్ళు.
కోడలు కొడుకు లేకపోయినా కోడలు మాత్రం మస్తుగా ఉన్నారు.
చెత్త బండి వస్తున్నట్టుంది ఈరోజు ట్రాక్టర్. పొడుగ్గైంది జుట్టు, నీట్గా అయింది.
ఇంక ఇది ఈ పిచ్చి గూడు అది వస్తుంది, వాటర్ చెత్త వస్తుంది, పట్టుకోండి.
ఇది పిచ్చి చెత్త బండి.
స్మెల్ అదిరిపోతుంది. ఒకసారి చూద్దాం. గిన్నె కాలుతుందంటే అయిపోయినట్టే. ఒకసారి చూస్తానండి. యా, పర్ఫెక్ట్గా అయిపోయింది చూసారా. చూడండి పీస్ కూడా మనకి పర్ఫెక్ట్గా వచ్చేసింది. చేయగలుగుతుంది నాది దింపుదామంటే. ఇదిగోండి చూసారా, రైస్ కూడా మంచిగా వచ్చింది. ఓకే అయిపోయిందండి మంచి దమ్ బిర్యానీ. చూడండి ఇంకా స్టవ్ ఆఫ్ చేయలేను నేను, చూసారా.
తిందురు కానీ నాన్న, అయిపోయింది, టూ మినిట్స్ అయిపోయింది. అమ్మ అత్త నమ్మని పెడతా, అమ్మ అత్త నమ్మని పెడుతుంది మీకు. అయిపోయిందండి బిర్యానీ. Thank you. Light వేస్తాగండి. చూస్తారా, బిర్యానీ అయిపోయింది. Thank you so much అండి చూసినందుకు వీడియో. తినేటప్పుడు వీలైతే వీడియో పెడతానే, సరేనా? పర్ఫెక్ట్గా కుదిరింది. డన్. ఇదిగోండి, టోటల్గా అయితే ఇలా అయింది. ఏరు మా చెల్లిది చాలా హ్యాపీ ఫీల్ అవుతుంది అసలు, ఎంత హ్యాపీ ఫీల్ అవుతుందో. ఇది ఒకసారి చూడు, తిరిగి మమ్మీ, ఎంత బాగుందో రా. మంచిగా తన కోరిక అనమాట మా చెల్లిది, ఇట్లా తీసుకోవాలని. హ్యాపీయా?